మంత్రి పేర్ని నానిని అరెస్ట్ చేయవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో మచిలీపట్నంలో తన నివాసంలో అనుచరులతో సమావేశమై తమ గోదాముల నుంచి రేషన్ బియ్యం మాయమైన కేసులో తాను తన భార్యకు ముందస్తు బెయిల్ లభించే వరకు అజ్ఞాతంలో గడపాల్సి వచ్చిందని, అప్పుడే ఈ రాజకీయాలు వదిలేద్దామా అని వైరాగ్యం కలిగిందన్నారు. ఇప్పుడు నకిలీ భూ పట్టాల పంపిణీ కేసులో తనని అరెస్ట్ చేయడానికి కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందన్నారు. తమపై అక్రమ కేసులు బనాయించి రాజకీయంగా వేధిస్తున్నారని పేర్ని నాని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వాన్ని, పోలీస్ వ్యవస్థని కూడా నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. నే చెప్పేది అబద్ధాలా నిజాలా? మనందరం మీరు ధైర్యంగా ఉండండి. బందర్ నియోజకవర్గంలో మరీ ప్రత్యేకించి బందర్ మున్సిపాలిటీలో ఇచ్చినటువంటి ప్రతి పట్టా ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనరు, ఆర్డీఓ అందరి సమక్షంలో నేను మంత్రిగా ఉండి పంచిపెట్టిన పట్టాలే. నువ్వు అలా ఒక ఇల్లు ఉంటే ఇవ్వటా కుదరదయా అని చెప్పి చెప్పాను. నవీన్ మెట్ల గారు కలెక్టరు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ భూములు మళ్ళీ లోకేష్ ఒక పట్టా పంచి పెడతావు. ఆవిడెవరో ఒక ఆవిడ మీద ఒక అంటే ఒక అబల మీద యాసిడ్ దాడి జరిగితే ఆ మహిళకి పట్టా, ఆ భూమి కన్వర్షన్ చేయించింది నేను కదా. మళ్ళీ ఇంకొక ఎవరు కార్యకర్త కూడా ఇచ్చినట్టున్నారు ఆ అమ్మాయికి కాకుండా. సరే, అది అయిపోయింది కదా. అంటే ఊరు మొత్తం ఎంక్రోచ్మెంట్లు ఉంటే, ఊరంతా ఎనిమిది వందల చిల్లర మంది ఎంక్రోచ్మెంట్లు ఉంటే తొంభై గజాలు పార్కు సైటు, దీన్ని రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వటానికి రికమెండ్. మరి ఎట్లా రాసావు, మరి ఎట్లా రాసావు అని అడుగుతున్నాను.